హలో.
మేడం, ఇంకా షూటింగ్కి రాలేదు, డైరెక్టర్ గారు అడుగుతున్నారు.
ఒక గంటలో వస్తా అండి.
అవునా మేడం, సరే, మీకు లంచ్ ఏర్పాటు చేస్తాం, వచ్చేయండి మేడం.
సరే అండి.
నమస్తే మేడం, డైరెక్టర్ గారు పంపించారు స్టోరీ నరేట్ చేయడానికి.
నమస్తే అండి. ఓ అలాగా, లోపల రండి.
Thank you madam. కూర్చోండి మేడం. స్టార్ట్ చేయనా మేడం?
చెప్పండి.
మామూలుగా మనకి మేడం ఈ స్టోరీ స్టార్ట్ చేయాలంటే పల్లెటూరులో మొదలయ్యే ఒక డిఫరెంట్ కథ మేడం.
హ్మ్. ఆ! హ్మ్.
ఏంటంటే ఒక మారుమూల గ్రామంలో ఓ పెద్ద ఆయన ఉంటాడు.
హ్మ్.
మీరు అక్కడ క్యారెక్టర్ పరంగా మీరు చాలా కష్టాలు పడుతూ ఉంటారు.
హ్మ్.
మీకు ఒక బాబు ఉంటాడు. ఆ బాబుతోటి జర్నీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ పెద్ద ఆయన మీకు ఎలా ఉపయోగపడ్డాడు, ఆ బాబుని పెంచుకుంటూ ఆ పెద్ద ఆయనతో మీరు ఎలా జీవనం గడిపారు, ఈ విధంగా కథ అంతా లింక్ అయి ఉంటుంది మేడం. అలా అనుకోకుండా మీ లైఫ్లో కొన్ని కష్టాలు వస్తాయండి. ఆ కష్టాల్లోంచి మీరు ఎలా బయటపడ్డారు, మీ లైఫ్ స్టోరీ ఈ సినిమాలో చూపిస్తామండి. అలా జర్నీ చేస్తూ ఉంటారండి. ఆ బాబుని పెంచుకుంటూ ఆ కష్టాలు పడుతూ ఉన్నంతలో హ్యాపీగా ఉంటూ అలా 10 మందికి సాయం చేస్తూ మీకు తోచిన సాయం చేస్తూ ఉంటారండి. ఈ జర్నీలో అనుకోకుండా మీకు కొన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయండి. ఈలోపే మీకు హీరో పరిచయం అవుతాడు. ఆ తర్వాత నుంచి మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ మొదలవుతుందండి. అది మీరు చేసిన తప్ప ఆయన చేసిన తప్ప ఆలోచించడం కన్నా ఒక ప్రేమలాగా, అభిమానంలాగా, ఆప్యాయతలాగా మీ ఇద్దరి జంట అలా సాగిపోతూ ఉంటుంది. మీ క్యారెక్టరు దాంట్లోంచి వచ్చే మాడ్యులేషను, చూపించే విధానం కానీ, ఆ స్టైల్ కానీ, ఆ క్యారెక్టర్ కానీ డైరెక్టర్ గారు అలా డిజైన్ చేశారు. దాని గురించి చెప్పమన్నారండి. ఇది ఈ సినిమాలో ఫస్ట్ క్యారెక్టర్ అండి. ఇక ఆ సెకండ్ క్యారెక్టర్కి వచ్చేసి మేడం ఫస్ట్ క్యారెక్టర్ విన్నారు కదా మేడం.
ఆ! హ్మ్. హ్మ్.
సెకండ్ క్యారెక్టర్ ఏంటంటే మేడం, మనం ఇప్పటిదాకా ఆ సెకండ్ హస్బెండ్ చనిపోయారు కదా, ఆ తర్వాత మీ కష్టాలన్నీ చూపించేస్తాం. ఇప్పుడు మీరు ఎంగేజ్ అండి, ఒక 15 సంవత్సరాలు అప్పుడు ఆ టైంలో, అదే కాలేజీ 10th అయిపోయిన తర్వాత ఈ జర్నీ స్టార్ట్ అవుతున్నప్పుడు మీరు చాలా చలాకీగా ఉంటారు, సైకిల్ తొక్కుతూ ఉంటారు, చిన్నపిల్లలాగా ఆడుతూ ఉంటారండి. అదే అండి మీరు లంగా ఓని వేసుకున్న టైంలో ఆ క్యారెక్టరైజేషన్ అలా ఉంటుందండి. అలా జర్నీ చేస్తూ ఉండగా మీకు ఒక అబ్బాయి పరిచయం అవుతాడు. అతని పేరు రాహుల్. ఆ రాహుల్తోనే మొదటి ప్రేమ మీది. ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే తనను వదిలి మీరు ఉండలేరు, మిమ్మల్ని వదిలి తను ఉండలేడు. ఈ టైపులో మీ స్టోరీ అలా రన్ అవుతూ ఉంటుందండి. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మీది వేరే కాస్ట్ అని మీ ఇద్దరిని విడదీసేస్తారు. దానివల్ల మీ నాన్నగారు అవమానపడతారు. ఆ అవమానపడ్డ తర్వాత అలా మీరు రాహుల్ని వదిలేయాల్సి వస్తుంది. అనుకోకుండా మీ నాన్నగారికి జాబ్ ట్రాన్స్ఫర్ అయ్యి మీ ఇద్దరు విడిపోతారు. అలా విడిపోవటం వల్ల మీ ప్రేమ ముక్కలైపోతుంది. ఇలా సాగుతుందండి మీ సెకండ్ హాఫ్. మేడం మేడం
ఆ!
అది మేడం ఇప్పుడు దాకా స్టోరీ అలాగుంటుంది.
ఆ! ఓకే.
ఇక మూడో స్టోరీ ఏంటంటే, ఈ మూడో స్టోరీ వింటున్నారు కదా, అయితే ఓకే. ఈ మూడో స్టోరీ ఏంటంటే ప్రవీణ్ అనే వ్యక్తి స్టోరీ అండి. ఇతన్ని మీ అమ్మా నాన్న మీకెంతో ఇష్టపడి మంచి జాబ్ ఉంది కదా అని ఇతనిచ్చి మీకు పెళ్లి చేస్తారు. అలా మీ లైఫ్ హ్యాపీగా సాగిపోతూ ఉంటుందండి. కొన్నాళ్ళ తర్వాత మీకు ఒక పండంటి బాబు పుడతాడు. ఆ బాబుతో మీరు లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నంతలో బతుకుతూ లైఫ్ అలా అడ్జస్ట్ చేసుకుంటూ మీ జీవనం సాగిస్తూ ఉంటారండి. అలా జీవనం సాగిస్తూ ఉంటారండి. మీ ఆయన క్యారెక్టర్ ఏదైతే ఉందో ప్రవీణ్ మిమ్మల్ని హింస పెడుతూ ఉంటాడండి. తాగొచ్చి తిడతా ఉంటాడు, మీ దగ్గర ఉన్న డబ్బులు లాగేసుకుంటాడు. ఆయన్ని మీరు ఎంత ప్రేమగా చూసుకున్నా కానీ అది అర్థం చేసుకోడు. తాగి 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 ఆరోగ్యం అంతా పాడు చేసుకుంటాడండి. ఒకరోజు హార్ట్ అటాక్తో చనిపోతాడు. అప్పుడు మీరు మేడం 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 మిమ్మల్నే
ఆ! ఆ! వింటున్నాను.
ఈ నాలుగో క్యారెక్టర్ ఏంటంటే మేడం, ఇతను రాజేష్. ఇది నాలుగో క్యారెక్టర్ మేడం. ఈ క్యారెక్టరు మీకు మంచి స్నేహితుడిలాగా ఉంటాడు, చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాడు. ఆ తర్వాత మీ హస్బెండ్ చనిపోయాడు అన్నాను కదండి. ఆ జర్నీలో ఉన్నప్పుడు మీకు మనీ పరంగా కానీ ఉండటానికి ప్లేస్ పరంగా కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. అలా వెళ్తుంది క్యారెక్టరు. ఆ జర్నీలో మీరు అతన్ని ప్రేమిస్తారు. మీ బాబుని చూసుకునే విధానం బట్టి, మీకు హెల్ప్ చేసే విధానం బట్టి మీరు అతని ప్రేమలో పడిపోతారు. కానీ అనుకోకుండా అతనికి ఇంకో ఫ్యామిలీ ఉందని మీకు తెలుస్తుంది. మీకు ఎన్నో బాధలు ఉన్నాయి కదా మేడం, ఆ బాధలన్నీ అనుభవిస్తూ కష్టాలు పడుతూ ఉంటారు. ఈ క్యారెక్టర్ని కూడా మీరు ఈజీగా తీసుకుంటారు. సరే, తనకు ఒక ఫ్యామిలీ ఉంది, స్వార్థంగా దగ్గరికి లాక్కోలేను, నా పిల్లలైనా తన పిల్లలైనా ఒకటే కదా అలా అనుకొని అడ్జస్ట్ అయిపోయి మీరు సైడ్ అయిపోతారు. అలా జరుగుతూ ఉండగా అతన్ని వదిలేసి మీరు ఒక మారుమూల గ్రామానికి వెళ్ళిపోతారు. ఆ విలేజ్కి వెళ్ళిపోయినప్పుడు నేను ఫస్ట్ చెప్పాను కదా madam, hello madam, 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 first చెప్పాను కదా మేడం క్యారెక్టరు, ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ అవుతాం.
ఆ! ఆ!
అదే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ మిక్సీకి తీసేసి అదే ఫైనల్గా చూపిస్తాం మీ క్యారెక్టర్. అదే డైరెక్టర్ గారు మీకు చెప్పమంటే ఈ స్టోరీ అంతా మీకు నరేట్ చేశాను. నేను వెళ్ళొస్తాను మేడం,
ఓకే. ఆ! ఓకే అండి.
మిగతావన్నీ డైరెక్టర్ గారు మీకు కాల్ చేసి చెప్తారు.
ఆ! అలాగే. ఓకే. ఓకే అండి. ఓకే అండి.
వెళ్ళొస్తాను మేడం.
అలాగే. ఇతనేంటి నా స్టోరీ నాకే చెప్తున్నాడు? దగ్గర నుండి అబ్జర్వ్ చేశాడా ఏంటి? కానీ చాలా సంతోషంగా ఉంది. గ్యారంటీగా నాకు ఈ మూవీకి అవార్డొస్తుంది. నిజంగా ఆ కష్టాలు నన్ను తరిమినా ఆ కష్టాలే ఇప్పుడు నన్ను ఒడ్డుకు చేరుస్తున్నాయి. అందుకే దేవుడు ఎక్కడో లేడు అంటారు. ఎప్పుడు మన పక్కనే ఉంటాడు. Thank you God, నన్ను చల్లగా చూస్తున్నందుకు. మమ్మీ, మమ్మీ, నా స్నాక్స్ ఎక్కడ పెట్టా? ఫ్రిడ్జ్లోనే ఉంటాయి చూడరా. కనిపించట్లేదు. వస్తున్నా ఉండు.
చూడమ్మా, పాప గురించి నువ్వేం టెన్షన్ పడకు. ఆల్రెడీ నేను అడ్మిషన్ మాట్లాడాను, వచ్చింది. ఏం ప్రాబ్లం లేదు, పాప హ్యాపీగా చదువుకుంటుంది.
సంతోషమండి.
మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటా.
ఈ ఊర్లో ఎవరైనా తప్పుగా మాట్లాడితే నువ్వు నాకు చెప్పాలి మరి. భయపడకు, నేనున్నంత వరకు నువ్వెవరికీ భయపడకు. మీలాంటి స్త్రీలు ఈ దేశానికి ఎంతో గర్వకారణం, అది మర్చిపోకు, సరేనా? ఏం మదనపడకమ్మా, ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కూడా నేను చూసుకుంటా,
సరే సార్. సరే అండి. సరే అండి.
సరేనమ్మా? ఏం బాధపడకు, ఏం ప్రాబ్లం లేదు, ఏదున్నా సరే నేను చూసుకుంటాను అన్నీ, సరేనమ్మా?
సార్, నేను మీకు టీ తీసుకొస్తాను.
తీసుకురా అమ్మా.
తీసుకోండి సార్.
Thanks అమ్మా.
తీసుకోండి సార్. తాగండి సార్.
సరే అమ్మా, Thank you అమ్మా. పాపం ఇలాంటి వాళ్ళు ఎందుకు ఇలా అయిపోతున్నారో ఏంటో, ఎలా బతుకుతారో ఏంటో పాపం.
ఇలా ఎన్ని రోజులు మనం కలిసేది దొంగచాటుగా?
మరేం చేయమంటావు చెప్పు? మనదేమో కులాంతర వివాహం, ఎలా కలుస్తాం చెప్పు? మీ ఇంట్లో ఏమో నా గురించి చెప్పరు, మా ఇంట్లో నీ గురించి చెప్పలేను. మరిలా దొంగచాటుగా కాకుండా ఎలా కలుస్తాం చెప్పు?
దీనికి సొల్యూషన్ లేదా?
నాకైతే తెలియట్లేదు. నీకేదైనా ఐడియా ఉంటే చెప్పు.
నాకు ఐడియా లేకనే కదా నిన్ను అడుగుతుంది.
అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నా దగ్గరికే వస్తావు ఎందుకు చెప్పు?
అది కాదు బుజ్జి, మన ఇద్దరం ఒకటవ్వాలి, మంచి జాబ్ చేసుకోవాలి, ఆ తర్వాత మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలి, మంచి అందమైన పిల్లల్ని కనాలి. ఇదంతా జరగాలంటే మీ ఇంట్లో ఒప్పుకోవాలి కదా. అది అర్థమైందా?
కోరికలు బానే ఉన్నాయి అబ్బాయి గారికి, కానీ ఇక్కడ మూమెంటే లేదు. అవన్నీ అవ్వాలంటే ఈ జనరేషన్ మనకు వర్కౌట్ కాదనుకుంటా. 90స్లో పుట్టాల్సింది మనం. ఛ!
ఇప్పుడు అవన్నీ ఎందుకు? నేనేదో ఒకటి సెట్ చేస్తాలే. మన ఇద్దరం ఎప్పుడు కలిసే ఉంటాం, ఎప్పటికీ విడిపోము, సరేనా? ఒక ముద్దు పెట్టవా?
అబ్బా, బానే ఉన్న అయ్యగారి కోరికలు. ముందైతే ఇంట్లో ఒప్పించు, అప్పుడు ముద్దేంటి చాలా చేసుకోవచ్చు. అర్థమవుతుందా?
అర్థమవుతుంది. నీకు ఒకటి తెచ్చాను తెలుసా?
ఏంటది?
నా ప్రేమ.
బొంగేం కాదు. ఇలాంటి డైలాగులు చాలా విన్నానులే, మళ్ళీ కొత్తగా ఏం చెప్పొద్దు. లేట్ అవుతుంది, నేనింటికెళ్ళాలి.
అవునా? కొంచెంసేపు ఉండొచ్చు కదా. ఉండే 10 నిమిషాలు కూడా ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తావు. మనం ఇప్పుడే కదా కాలేజీ నుంచి వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతానంటావు. మళ్ళీ రేపటి దాకా వెయిట్ చేయాలంటే ఎలా? నా వల్ల కాదు బుజ్జి, అర్థం చేసుకోరా.
నువ్వు అర్థం చేసుకో బాబూ. ఇలా ఎవరైనా చూసారనుకో పంచాయతీలో కూర్చోబెడతారు మనల్ని. మా పెద్దనాన్న సంగతి నీకు తెలిసిందేగా, 50 కొరడా దెబ్బలు కొడతాడు, అది గుర్తుపెట్టుకో.
సర్లే అమ్మా, ఏమనంటే భయపడతావు. మా అమ్మ ఒక్కతే ఇంటి దగ్గర ఉంది, నేను వెళ్తానులే. రేపు మళ్ళీ కాలేజీలో కలుద్దాం, సరేనా? బాయ్.
సరే. ఏంటో ఈయన అసలు అర్థమే చేసుకోడు. ఈయనింకా కుర్రాడు అనుకుంటున్నాడా ఏంటి? ఒక కూతురికి తండ్రయ్యాడు, అయినా బాధ్యతే తెలీదు. ఎవరో ఇంట్లో ఉంటున్నాం, ఏదో చేస్తున్నాం, ఏదో తింటున్నాం, మాకంటూ సొంత ఇల్లే లేదు. కనీసం అందమైన జీవితం అలాంటిదేమైనా ఉందా? ఈయనకి తాగుడుంటే సరిపోతుంది. ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఏమీ అక్కర్లేదు. ఏ దేవుడొచ్చి మారుస్తాడో ఇతన్ని.
ఆయ్ నా పెళ్ళామా, నీదంతా ఒక డ్రామా. నీ డ్రామాలన్నీ ఆపి ఆ గ్యాస్ మీద ఏముండేవో చెప్పవే. ఒసే నా పెళ్ళామా, ఇదంతా ఒక డ్రామా. నీ డ్రామాలాపి గ్యాస్ మీద ఏం వండేవో చెప్పవే. ఏంటమ్మా కింద కూర్చున్నావు అంటే ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావని నాకు హింటిస్తున్నావా? ఇలాంటివి చాలా చూశాను కానీ లేచి ఆయ్ పైకిలే. ఏమనుకుంటున్నావే నువ్వు? నేను పనికి మళ్ళీ ఎదవనుకుంటున్నావా లేదా చవట అనుకుంటున్నావా? ఓ దరిద్రుడు అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావా అసలు నా గురించి నువ్వు? యాయ్ ఏంటే మబ్బులో కిందకు వచ్చినాడు, పైకిలే లే లే లేవే నీ.
ఎందుకండి? ఎందుకిలా చేస్తున్నారు? మనకొక పాపుంది, మర్చిపోయారా? దానికొక జీవితం ఇవ్వాలి. అదేమన్నా తెలుస్తుందా? మనకంటూ ఏమన్నా ఉందా చెప్పండి? ఈ ఇల్లు మంది కాదు, ఇది వేరే వాళ్ళది. ఏదో బతిమలాడి ఇక్కడ ఉంటున్నాం. ఈ తాగుడు అవసరమా మీకు? ఎప్పుడు నేర్చుకుంటారండి?
యాయ్ ఈ సోదంతా నాకెందుకు చెప్తున్నావు? నాకు కావాల్సిందేదో నీకు తెలుసుగా, మందు. అప్పుడప్పుడు మగువ, తర్వాత నాకు నచ్చిన తిండి. నేను మగాడినని చూపించడానికి నీకు పిల్లనిచ్చిన, దాన్ని పెంచుకోవాల్సిన బాధ్యత నీది. నీకు ఇంకో అబ్బాయి కావాలా చెప్పు, ఇస్తా. అంతేగాని నాకు తాగుడు ఆపమని చెప్పడానికి నీకు రూల్స్ లేవు, అది గుర్తుపెట్టుకో. అర్థమైందా? మూసుకొని వెళ్ళి ఫుడ్ రెడీ చేయి. ఎలా వెళ్ళవే.
శిల్ప, ఇక్కడంతా ఓకేనా? ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు నీ బాబు హ్యాపీగా ఉండాలంతే. ఎందుకంటే ఇంతకన్నా మంచి ప్లేస్ మనకు లేదు. నువ్వు అనుకున్న గోల్ రీచ్ అవ్వాలంటే ఇక్కడే ఉండాలి. నేను ఓనర్తో అన్నీ మాట్లాడేశాను, హ్యాపీగా పని చేసుకో. ఈలోపు నీకో మంచి ప్లేస్ చూస్తాను, సరేనా? ఉంటాను, ఓకేనా?
శేఖర్,
ఇప్పుడేమైందని ఎందుకు బాధపడుతున్నావు? నీకే ఆపదొచ్చినా నేను ఆదుకుంటాను, సరేనా? బాధపడకు. ఏది ఒకసారి నవ్వు. అలా నవ్వాలి, అది శిల్ప అంటే. నాకు కొంచెం టీ ఇస్తావా?
తప్పకుండా ఇస్తాను.
సరే పెట్టు.